నమస్కారం. రాజకీయ వృత్తి ఉద్యోగ ఉపాధి అవకాశాలు అనే పుస్తకం రచించినటువంటి నేలంటి మధు అన్నగారితో నేను చర్చించబోతున్నాను. ఎందుకు నేలంటి మధు అన్నగారిని నేను పదే పదే ఇంటర్వ్యూ చేస్తున్నాను అనే విషయం తప్పకుండా మనం అందరం తెలుసుకోవాలి. ఒక పొలిటికల్ స్ట్రాటజీని గ్రామాల్లో అప్లై చేస్తే ఏ విధంగా ఉంటుంది, అసెంబ్లీ ఎన్నికల్లో, పార్లమెంట్ ఎన్నికల్లో స్ట్రాటజీ అప్లై చేసుకుంటూ గెలిచిన వాళ్ళు ఉన్నారు, ఓడిపోయిన వాళ్ళు ఉన్నారు. అనేక సంస్థలు పనిచేస్తున్నాయి. కానీ స్థానిక లోకల్ బాడీ ఎలక్షన్లో కూడా సర్పంచ్గా గెలవాలనుకున్న వారికి, ఎంపీటీసీగా, జెడ్పీటీసీగా, కౌన్సిలర్గా, కార్పొరేటర్గా ఇలా గెలవాలనుకునే వారికి ఈ స్ట్రాటజీ ఎంతగానో ఉపయోగపడుతుంది. పొలిటికల్ గేమ్ చేంజర్ ఈ ప్లాన్ నా దగ్గర ఉంది సూరన్న. రండి, ఇది సమాజానికి పరిచయం చేద్దాం. లోకల్గా కొత్తగా యువతరానికి ఇది చాలా ఉపయోగపడుతుంది అని నాతో చెప్పడం జరిగింది. అన్నగారు నిజంగానే మీరు చెప్పింది చాలా బాగుంది, నేను వినేసి అన్నగారితో ముఖాముఖి చర్చించడానికి నేను బయలుదేరాను. నమస్కారం ఫ్రెండ్స్ అందరికీ. రాజకీయ వృత్తి ఉద్యోగ ఉపాధి అవకాశాలు అనే పుస్తకం రచించినటువంటి నేలంటి మధు అన్నగారితో నేను ముఖాముఖి చర్చించబోతున్నా. ఎందుకంటే దాదాపు దేశ రాజకీయాన్ని పటిష్టంగా పట్టుదలతో స్టడీ చేసిన వ్యక్తి. తనను పొలిటికల్ ప్రాక్టీషనర్ అని కూడా చాలామంది అంటారు. రీసెంట్గా జరిగిన అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో పొలిటికల్ స్ట్రాటజీగా తను పనిచేశాడు. పొలిటికల్ స్ట్రాటజీలో తను ట్రైనింగ్ పొందడమే కాకుండా స్ట్రాటజీ ఎలా చేయాలి, పొలిటికల్గా స్ట్రాటజీని ఎలా ముందుకు తీసుకెళ్ళాలని చెప్పి ఆ విషయంలో తర్ఫీదు పొందిన వ్యక్తి. తనని నేను ముఖాముఖి పరిచయం చేయబోతున్నాను. గతంలో నేను ఆ పుస్తకం అంటే ఏంటో కూడా నేను చెప్పడం జరిగింది. ఈ వీడియోలో ముఖ్యంగా కనుక మన నేలంటి మధు అన్న గారు చేసిన పొలిటికల్ గేమ్ చేంజర్ ప్లాన్ ఏంటి, ఆ యొక్క గేమ్ చేంజర్ ప్లాన్ వింటే మన భవిష్యత్తుకు ఎలా ఉపయోగపడుతుంది అనే విషయాన్ని మనం తెలుసుకుందాం. కాబట్టి తప్పకుండా మీరు చేయాల్సిందల్లా ఒకటే, ఆ గేమ్ చేంజర్ ప్లాన్ ఏంటి అనేది ఈ వీడియోలో మీరు పూర్తిగా తెలుసుకోవచ్చు. విద్యార్థి దశ నుండి ఆయన జర్నలిజంలో కూడా పట్టున్న వ్యక్తి, రాజకీయాల్లో కూడా పట్టున్న వ్యక్తి, అనేక పార్టీలో పనిచేశాడు, లెఫ్ట్ వింగ్ రైట్ వింగ్ పార్టీలో పనిచేశాడు. అదేవిధంగా ఎలక్ట్రానిక్ మీడియాలో కావచ్చు, ప్రింట్ మీడియాలో కావచ్చు పనిచేసిన అనుభవాలు చాలా ఉన్నాయి. అన్నగారు నేను మన మధ్యకి ఇన్వైట్ చేస్తున్నాను. తప్పకుండా ఈ వీడియోని మీరు వీక్షిస్తారని నమ్ముచున్నాను. Let's see చూద్దాం మనం. నమస్కారం సార్.
నమస్తే, మీకు మీ ప్రేక్షకులకు నా నమస్కారాలు.
అన్న, మీరు స్థానిక ఎన్నికల కోసం ఒక కోర్సుని డిజైన్ చేశారు. సో ఆ యొక్క విషయాలు ఏమైనా చెప్తారా? అంటే మా యొక్క ప్రేక్షకులకు ఏమన్నా దానివల్ల ఉపయోగం ఉందంటారా?
చాలా ఉపయోగం ఉంటుంది. మేము డిజైన్ చేసింది కోర్సు కాదు, అది ఒక స్ట్రాటజిక్ ప్రిపరేటరీ ప్రోగ్రామ్ అని మేము అంటున్నాం.
ఓకే ఓకే
ఈ ప్రోగ్రామ్ని ఎవరైతే దీంట్లో చేరి మేము చెప్పే విషయాలు నేర్చుకుంటారో వాళ్ళు సొంతంగానే ఎలాంటి స్ట్రాటజిస్ట్ల అవసరం కానీ కన్సల్టెంట్ల అవసరం కానీ లేకుండా ఎవరికి వాళ్ళే స్ట్రాటజికల్గా ముందుకు పోయి లోకల్ బాడీ ఎన్నికల్లో వాళ్ళు గెలవచ్చు.
అంటే మొట్టమొదటిసారి ఈ మాట వింటున్నాను. అదేంటంటే అంటే అసెంబ్లీ ఎన్నికల కోసం స్ట్రాటజిస్టులు పనిచేస్తారు, పార్లమెంట్ ఎన్నికల కోసం పనిచేస్తారు, స్థానిక లోకల్ బాడీ ఎన్నికల కోసం అంటే సర్పంచ్ ఎన్నికల కోసం కావచ్చు, ఎంపీటీసీ, జడ్పీటీసీ, మున్సిపల్ ఎన్నికల కోసం, వీటి కోసం కూడా స్ట్రాటజీ ఉంటుందా?
అవును, అవును, ఉంటుంది. వీటికి ఎక్కువ స్ట్రాటజీ అవసరం. ఎందుకంటే పరిపాలన అనేది గ్రామాల నుంచి స్టార్ట్ అవుతుంది, మన జీవితం కూడా గ్రామాల నుంచే స్టార్ట్ అవుతుంది.
వాస్తవం.
అందుకని ఇక్కడ సుపరిపాలన అనేది ఇక్కడ నుంచి మేజర్గా స్టార్ట్ కావాలి. మనం ఏదైతే గుడ్ గవర్నెన్స్ అంటున్నామో సుపరిపాలన అనేది గ్రామాల నుంచి స్టార్ట్ అయితే దేశం కానీ మనం కానీ అభివృద్ధి పదంలో పయనిస్తాం. అందుకని వీటికి సంబంధించి మంచి వాళ్ళు, ఆస్పిరెంట్స్, యూత్, కాంపిటెంట్ పర్సన్స్ ఎన్నిక కావాలనే ఉద్దేశంతో వాళ్ళని ప్రిపేర్ చేయడం కోసము మేము ఈ స్ట్రాటజిక్ ప్రిపరేటరీ ప్రోగ్రామ్స్ని డిజైన్ చేసాం.
ముఖ్యంగా ఈ ప్రోగ్రాంలో అంటే ఈ ప్రోగ్రాం ఎట్లా డిజైన్ చేసింది మీరు అసలు?
అవును. ఎట్లా అంటే మేము లోకల్ అవసరాలు స్టడీ చేసాము, టెక్నాలజీని స్టడీ చేసాము. ఈ లోకల్ అవసరాలను బట్టి ఇప్పుడు జరుగుతున్న గ్రామాల్లో పరిపాలన ఏ విధంగా జరుగుతుంది అనేది పరిశీలించాము. దాని ఇంపార్టెన్స్ ఏందనేది కూడా మేము రీసెర్చ్ చేసాము. తర్వాత గ్రామీణ పరిస్థితుల మీద ప్రత్యేకంగా రీసెర్చ్ చేసిన టీములు చేసిన రిపోర్ట్స్ తీసుకొని ఇప్పుడు ఏదైతే మనకి కొత్త కాలానికి కొత్త పరిస్థితులకు అవసరమైన రాజకీయం కావాలో వాళ్ళని తయారు చేయడం కోసము ఆ విధమైన డేటా కానీ ఆ విధమైన మైండ్ సెట్ కానీ డెవలప్ చేయడం కోసం మేము ఈ స్ట్రాటజిక్ ప్రోగ్రామ్స్ని ప్రత్యేకంగా డిజైన్ చేసాం.
మొత్తం ఎన్ని ప్రోగ్రాం ఉంటాయి దీంట్లో?
మొత్తం 4 లోకల్ బాడీ ఎన్నికల్లో 4 లెవెల్స్ ఆఫ్ ఎలక్షన్స్ ఉంటాయి.
ఓకే,
ఒకటి రూరల్ లోకల్ బాడీస్ అంటారు, ఇవి గ్రామ పంచాయతీ ఎన్నికలు.
అవునవును.
రెండోది టెరిటోరియల్ ఎలక్షన్స్ అంటే ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు.
జడ్పీటీసీ.
దాని తర్వాత మున్సిపల్ ఎన్నికలు, ఆ తర్వాత నగరపాలిక.
అవును
అంటే నగరపాలిక మన దగ్గర తక్కువ ఉన్నాయి, ఒకటి రెండు జిహెచ్ఎంసీ అనుకోండి, ఇట్లాంటివి అనుకోండి.
అవునవును.
వీటి గురించి ఒక ప్రిపరేటరీ ప్రోగ్రామ్స్. అంటే ఈ 4 లెవెల్స్కి సంబంధించి ఒక్కొక్క లెవెల్ ఆఫ్ ఎలక్షన్స్కి ఒక్కొక్క స్ట్రాటజిక్ ప్రిపరేషన్ ప్రోగ్రామ్ మేము డిజైన్ చేసాం.
ఓకే అన్న.
దేనికదే ఇది ప్రత్యేకంగా ఉంటుంది.
ఓకే, మీ ముఖ్యంగా మీరు ఏమైతే ప్రోగ్రామ్ డిజైన్ చేశారో దాంట్లో ఎలాంటి కోర్సు ఇస్తున్నారు అంటే ప్రజలకు ఏమన్నా ఇప్పుడు ఎగ్జాంపుల్ నిలబడే సర్పంచ్ నిలబడే వ్యక్తి వస్తారు మీ కోర్స్ తీసుకోవడానికి, మీ ప్రోగ్రాంలో జాయిన్ కావడానికి.
అవును, అవును,
ఎంపీటీసీ అని పోటీ చేయాలనుకుంటున్నా అనే వ్యక్తి వస్తారు, జెడ్పీటీసీ నిలబడాలనే వ్యక్తి వస్తారు, లేకుంటే కౌన్సిలర్గా లేదా కార్పొరేటర్ గెలవాలనే వ్యక్తి వస్తారు.
అవును,
ఈ నలుగురు ఈ సంథింగ్ ఈ ఐదుగురు వస్తారు అనుకోండి, వాళ్ళకేమన్నా యూజ్ అయ్యే కీ పాయింట్స్, కీ రోల్గా ప్లే చేస్తే మీ యొక్క గేమ్ చేంజ్ ప్లాన్ ఏమన్నా పర్టికులర్ అంటూ ఏమైనా అంశాలు ఉన్నాయా?
అవును. అందుకని మేము చెప్పేది స్ట్రాటజికల్ ప్రిపరేషన్ ప్రోగ్రామ్స్ అంటున్నాం.
అంటే ముందు
అందరిలాగా ఏదో చేయడం కాదు. మేము చెప్పేది ఏంటంటే స్ట్రాటజికల్గా మీరు మూవ్ అయితే ఎట్లా మూవ్ కావాలనేది దీంట్లో మేము నేర్పిస్తాం.
ఓకే.
అదేవిధంగా ప్రజలకి ఏం ఉపయోగం అని మీరు ఒక క్వశ్చన్ వేశారు.
అవునవును.
ఇప్పుడు ప్రజలకి ఒక మంచి పరిపాలన, ఒక అవగాహన ఉన్న వ్యక్తులు పరిపాలించాల్సిన అవసరం ఉంది.
అవును.
అందుకని అలాంటి వాళ్ళని ముందుకు రావడానికి ఒకటి, తర్వాత గ్రామ ప్రజలకు కూడా అవసరాలను తీర్చే పరిపాలన అంటే డెవలప్మెంట్ ఎజెండా తోటి, గుడ్ గవర్నెన్స్ తోటి, టెక్నాలజీని అప్లై అంటే మనకున్న సమస్యల్ని టెక్నాలజీ అప్లై చేయడం ద్వారా పరిష్కరించే మైండ్ సెట్ని డెవలప్ చేయడానికి మేము ఈ ప్రోగ్రాంలో అన్ని అంశాలని ప్రత్యేకించి డిజైన్ చేశాము.
అవును.
మా ట్రైనింగ్ తీసుకోవడం వల్ల, ఈ కోర్సుని మీరు పొందడం వల్ల, కోర్సు కాదు ఇది, సారీ, స్ట్రాటజిక్ ప్రిపరేటరీ ప్రోగ్రామ్ని తీసుకోవడం వల్ల మీకు చాలామంది ఇప్పుడు ఎంతో ఖర్చు తగ్గుతుంది. సాఫీగా సక్సెస్ఫుల్గా మీరు ఎలక్షన్లో ముందుకు సాగి మీ టార్గెట్ అయిన గెలుపుని సాధించగలుగుతారు.
బయట కూడా చాలా మంది స్ట్రాటజిస్టులు చెప్తారన్న, అంటే ఎన్నికల కోసం పనిచేస్తారు.
అవును,
కానీ ముఖ్యంగా గ్రామాలకు సంబంధించిన స్ట్రాటజిక్ అనేది దీని ఒక గేమ్ చేంజ్ ప్లానింగ్ అనుకోవాలి, అంతే కదా.
అవును,
సో దీనికి సంబంధించింది కోర్సు ఎన్ని రోజులు ఉంటుంది, దీనికి ఫీజు ఎంత ఉంటుంది, ఆన్లైన్లో ఉంటుందా కోర్సు లేదు ఆఫ్లైన్లో ఉంటుందా, దీనికి ఎవరు చెప్తారు, బీహార్ నుండి వచ్చి చెప్తారా, లేకుంటే గుజరాత్ నుండి వచ్చి ట్రైన్ తరఫీదు పోయిన వాళ్ళని తీసుకొస్తారా, లేకుంటే ఎవరితోని మోడ్యులేట్ అయ్యి మీరు ఈ కోర్సుని చెప్తారు?
అవును. మా దగ్గర టీం ఉంది, ఎక్స్పర్ట్స్ టీము.
ఓకే.
మేము అంటే ఈ లోకల్ ఎలక్షన్స్ మీద స్ట్రాటజీ ఇవ్వాలి అంటే దీనికి కొన్ని రెగ్యులర్ స్ట్రాటజీల కంటే ఇది కొంచెం కష్టమైన సబ్జెక్టు. ఎందుకు అంటే అక్కడ మాస్ యాక్టివిటీస్ కొన్ని డిజైన్ చేసి మనం అట్రాక్టివ్ స్కీమ్స్ కానీ అట్రాక్టివ్ స్లోగన్స్ కానీ ఇస్తే నడుస్తుంది. కానీ ఊర్లో ఇవ్వలేము. ఊర్లలో ప్రతి ఒక్కరిని మనం రీచ్ కావాలి, ప్రతి ఒక్కరిని ఇన్ఫ్లుయెన్స్ చేయాలి, ప్రతి ఒక్కరి అవసరాలు తీర్చే ఎజెండా మన దగ్గర ఉండాలి. అందుకని మేము ఈ కోర్సును ప్రత్యేకించి డిజైన్ చేసాం. ఈ కోర్సు డిజైన్ చేయడానికి ఎక్కడో ఢిల్లీలోనో ఇంకెక్కడో చేసిన స్ట్రాటజిస్టులు పనికిరారు.
అదే నేను అంటున్నా,
మన స్థానిక పరిస్థితులు మీద బాగా లోతైన అవగాహన ఉండాలి, మన ఊర్లలో ఉన్న వ్యవస్థల మీద అవగాహన ఉండాలి, ఇప్పుడు అవి ఏ విధంగా పనిచేస్తున్నాయి అనే అంశాల మీద అవగాహన ఉండాలి.
తెలుసుకున్న వ్యక్తులు ఉన్నారా? అవునవును.
అలాంటి అన్ని అవగాహన ఉంటేనే మనం చేయగలుగుతాం. అలాంటి టీం మా దగ్గర ఉంది. ఒక్కొక్కరు 10-15 సంవత్సరాల నుంచి ఈ ఫీల్డ్లో పనిచేస్తున్న వాళ్ళు, వాళ్ళకి రాజకీయాల మీద అవగాహన ఉంది, గ్రామీణ వ్యవస్థ మీద అవగాహన ఉంది, టీచింగ్ అవగాహన ఉంది, పాలిటిక్స్ని సమాజానికి ఎట్లా అప్లై చేయాలనే తపన ఉంది. తర్వాత టెక్నికల్ అంశాలను గవర్నెన్స్లో ఏ విధంగా చూపిస్తే మనకి ఎక్కువ లాభం వస్తుంది, ఎక్కువ గ్రామానికి ఉపయోగపడుతుంది అనే ఎక్స్పర్ట్స్ కూడా మా దగ్గర ఉన్నారు.
సో ఇవన్నీ మీరు
వీళ్ళందరూ కూడా trained persons, Trained professionals.
okay.
మేమందరం కలిసి ఈ ప్రోగ్రామ్ని, ఈ స్ట్రాటజిక్ ప్రోగ్రామ్స్ని డిజైన్ చేస్తాం.
ఓకే. ఇదే
ఇది మేము మాత్రమే డిజైన్ చేస్తాము, వేరే వాళ్ళు ఎవరు ఇంతవరకు ఇలాంటి ప్రోగ్రామ్ని కానీ ఇలాంటి ఆలోచన కానీ చేయలేదు.
Super super.
ఎవరైనా ఇక ముందు మేము చేస్తాము అని ముందుకు వస్తే వాళ్ళు మా తర్వాత వాళ్ళే తప్ప ముందు వాళ్ళు కారు. మమ్మల్ని చూసి ఎవరైనా కాపీ కొట్టొచ్చు, కానీ మా ఒరిజినాలిటీ వాళ్ళు తీసుకోలేరు.
అవునవును, తీసుకోలేరు.
అంటే ఇన్ the sense ఆ ఒరిజినల్ స్ట్రాటజీని అందించలేరు.
అక్కడ డిజైన్ చేసి మొత్తం మీరు కాబట్టి వాళ్ళు కాపీ కొట్టినంత మాత్రాన మీ యొక్క సబ్జెక్ట్ వాళ్ళకు ఉండదంత.
ఉండదు. మేము పైగా ఒక చాలా కాలం నుంచి ఒక్కొక్క ఫీల్డ్లో ఉన్న ఎక్స్పర్ట్స్ కలిపి చేశాం కాబట్టి.
ఇప్పుడు ఎన్నికలు కూడా దగ్గర వస్తున్నాయన్న, అంటే దాదాపు ఒక 3, 2, 4 నెలలు టైం ఉంది అంతే.
అవును అవును.
ఇది మీరు ట్రైనింగ్ అనేది ఎన్ని రోజులు ఇస్తారు? నెలలు ఇస్తారా లేకపోతే వారాలు ఇస్తారా, సంవత్సరం మొత్తం?
ట్రైనింగ్ అంటే మా ప్రోగ్రామ్స్ ఆఫ్లైన్లో ఆన్లైన్లో ఆఫర్ చేస్తాము.
ఓకే.
అవసరాన్ని బట్టి ఏ పద్ధతిలో మీకు ఇస్తే అర్థమవుతుంది, ఏ పద్ధతిలో ఇవ్వాలి అనేది ఇస్తాము. జనరల్ కొన్ని సబ్జెక్టులు ఆన్లైన్లో ఇస్తాము, తర్వాత ఆఫ్లైన్లో ఇస్తాము. అవసరమైతే మీ ఊరికి వచ్చి ఆ అభ్యర్థి ఎక్కడైతే పోటీ చేస్తాడో ఆ ఊరికి వెళ్ళి ఆ పరిస్థితులను అధ్యయనం చేసి దాన్ని మనం ఎట్లా రిపోర్ట్ తీసుకోవాలి, దాన్ని మనం ఎట్లా స్ట్రాటజికల్గా మలుచుకోవాలి, వాళ్ళని ఎట్లా అట్రాక్ట్ చేయాలనే అంశాలను కూడా మేము ప్రాక్టికల్గా నేర్పిస్తాం.
మొత్తానికైతే మీరు ట్రైనింగ్ తరఫీ ఇవ్వడమే కాకుండా నిలబడుతున్న అభ్యర్థులు వాళ్ళ గ్రామాల్లో వెళ్ళి అక్కడ కూడా అధ్యయనం చేసేసి వాళ్ళ గెలుపు కొరకు కృషి చేసి అక్కడ కూడా మీ యొక్క స్ట్రాటజీని అప్లై చేస్తారు, అంతేనా?
ఎస్, అప్లై చేస్తాం.
Okay okay right.
అయితే ఇక్కడ ఏంటంటే మా ఈ కోర్సు చేయడం వల్ల వాళ్ళకి ఇంకా ఎవరు స్ట్రాటజిస్ట్లే అవసరం కానీ కన్సల్టెంట్ల అవసరం కానీ పెద్ద పెద్ద అమౌంట్లు ఇచ్చి తీసుకోవాల్సిన అవసరం లేదు. ఎవరికి వాళ్ళే స్ట్రాటజీ అనేది అక్కడ డెవలప్ చేసుకోవచ్చు, ఎవరికి వాళ్ళే సెల్ఫ్ డ్రైవెన్గా ముందుకు పోవచ్చు. సెల్ఫ్ స్ట్రాటజీని డెవలప్ చేసుకుంటూ సెల్ఫ్ టెక్నాలజీని అప్లై చేసుకుంటూ ముందుకు పోవచ్చు.
సరే అండి, ఈ స్ట్రాటజీలో అప్లై చేసుకోవాలన్నా, ఈ స్ట్రాటజీని ఎవరైనా తెలుసుకోవడానికి ఎవరైతే వస్తారో వారికి ఏమన్నా ఫీజు అంటే ఏమైనా ఉంటుందా?
మొత్తానికి కొంత ఉంటుంది, ఎందుకంటే మేము రీసెర్చ్ చేసి టీంలు కొన్ని పని చేయాల్సి వస్తుంది.
అవునవును.
ఇప్పుడు వాళ్ళకి కూడా సర్వీస్ ఇచ్చేటప్పుడు కానీ, ఈ టీచ్ చేసేటప్పుడు కానీ, ఏదైనా అంశం నేర్పించేటప్పుడు కానీ ఎక్స్పర్ట్స్ని తీసుకొస్తాం మేము ఫీల్డ్లో.
అవును.
ఏ ఫీల్డ్లో ఉన్న ఎక్స్పర్ట్ని దానికి అప్లై చేస్తాం.
సో వాళ్ళ జీతాలు ఇవ్వడం కోసం.
వాళ్ళకి శాలరీస్ కానీ వాళ్ళకి పారితోషికాలు కానీ ఇవ్వాల్సి వస్తాయి కాబట్టి మినిమం ఛార్జెస్ ఉంటాయి.
politicalstrategy course తీసుకోవడం వల్ల ఇప్పుడు తీసుకున్న వ్యక్తులకి ఏమైనా లాభాలు ఉంటాయా?
చాలా లాభాలు ఉంటాయి. ఈ ప్రిపరేటరీ ప్రోగ్రామ్స్లో కంప్లీట్ చేసిన వాళ్ళు, ఈ ప్రిపరేటరీ ప్రోగ్రామ్స్ తీసుకున్న వాళ్ళకి కేవలం ఈ సర్పంచ్ ఎన్నికల్లోనో మున్సిపల్ ఎన్నికల్లోనో గెలవడం ఒకటే కాకుండా వాళ్ళు పొలిటికల్ లీడర్లుగా సెటిల్ కావచ్చు. ఒక పొలిటికల్ కెరీర్ని సమర్థవంతంగా లీడ్ చేసే లక్షణాలు వస్తుంటాయి. తర్వాత ఒక పొలిటికల్ లీడర్షిప్ని, సోషల్ లీడర్షిప్ని కూడా వాళ్ళు ఇన్వాల్వ్ చేసుకొని ఆ విధంగా వీళ్ళు కెరీర్లో డెవలప్ కావచ్చు. ఒక మంచి పొలిటికల్ కెరీర్ని వాళ్ళు పొందే అవకాశం ఉంటుంది. దీనివల్ల ఆ స్కిల్స్ అన్నీ మనం నేర్పిస్తాం దీంట్లో.
Okay, right.
దాని తర్వాత కూడా ఈ ప్రిపరేటరీ ప్రోగ్రామ్ తర్వాత కూడా వాళ్ళకి కావాల్సిన సపోర్ట్ ఇస్తుంటాం కాబట్టి వాళ్ళు నిరంతరం వాళ్ళకి మా సపోర్ట్ ఉంటుంది, వాళ్ళు డెవలప్ అవుతూ ముందుకు వెళ్తారు.
Okay, right. ఎప్పుడన్నా ఇది ఎప్పటి నుంచి అందుబాటులో వస్తాయి? ఎవరిని కాంటాక్ట్ కావాలి సార్?
ఇంకొక వారం రోజుల్లో మేము దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్తో ఒక నోటిఫికేషన్ ఇస్తాము.
ఓకే.
దాంట్లో ఏముంటే ఏ సబ్జెక్టులు నేర్పిస్తాము, మీరు ఎక్కడ ఎవరిని కాంటాక్ట్ చేయొచ్చు, ఏ విధంగా మేము ఆఫర్ చేస్తాం అనేది టోటల్ డీటెయిల్స్ మేము ఇస్తాం.
ఇప్పుడు ఎవరైనా రావాలంటే హైదరాబాద్లో రావాలి, లేకుంటే జిల్లాల జిల్లాల వారికి ఏమైనా టీం కన్వర్ట్ చేస్తారా ఎట్లా అనేది?
మేము అవన్నీ ఆ నోటిఫికేషన్లో ఉంటాయి.
ఓకే.
ఇప్పుడు వెంటనే ఎవరికైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే మీ ద్వారా మమ్మల్ని సంప్రదిస్తే మేము వాళ్ళకి పూర్తి డీటెయిల్స్ చెప్తాం.
ఇదిగోండి. ఓకే, thank you అన్నగారు.
Thank you.
ఇదండి మొత్తానికి రాజకీయ వృత్తి అనే ఒక పుస్తకం రచించిన నేలంటి మధు అన్న గారితో మేము చర్చించడం జరిగింది.
నమస్తే.
కోర్స్ అంటే ఇది ఒక కోర్స్ కాదు, స్ట్రాటజీ. ఈ స్ట్రాటజీని తెలుసుకోండి. మీరు సర్పంచ్గా గెలవాలనుకుంటారా, ఎంపీటీసీ కావచ్చు, జెడ్పీటీసీ కావచ్చు, లేకుంటే మున్సిపల్ అంటే కార్పొరేటర్గా, కౌన్సిలర్గా మీరు ఎదగాలనుకుంటారా, అయితే తప్పకుండా ఈ స్ట్రాటజీని మీరు మీ జీవితాల్లో అన్వయించుకోండి. మీ గ్రామాల్లో మీరు అప్లై చేయండి. ఈ యొక్క తర్ఫీదుని మీరు మొత్తం నేర్చుకోండి. దీని యొక్క వివరాలు ఏంటి, కోర్సు ఎన్ని రోజులు ఉంటుంది, ఆఫ్లైన్లో ఉంటుందా, ఆన్లైన్లో ఉంటుందా, దీని యొక్క పూర్తి డీటెయిల్స్ ఏంటి మొత్తం నోటిఫికేషన్ ద్వారా మేము పంపించబోతున్నాను. దయచేసి మీరు తెలుసుకోండి. రాజకీయాల్లో కొత్తగా ఎదగాలనే యువతకు ఇది గొప్ప అవకాశం. భారతదేశ చరిత్రలో ఇంతవరకు లేనటువంటి గొప్ప స్ట్రాటజీ ఇది. ఎమ్మెల్యే ఎలక్షన్లకు కావచ్చు, ఎంపీ ఎలక్షన్లకు కావచ్చు, స్ట్రాటజిస్టులు పనిచేస్తారు. కొన్ని విఫలమైతే, కొన్ని సఫలమైతే. కానీ స్థానిక local body elections, sarpanch, MPTC, ZPTC ఈ ఎలక్షన్స్ కూడా మీరు రాజకీయంగా ఎదగాలనుకుంటున్నారా, అయితే మా స్ట్రాటజీ ఫాలో కండి అని బల్లా గుద్ది చెప్పిన నేలంటి మదన్న గారి యొక్క స్ట్రాటజీని మీరు తప్పకుండా తెలుసుకోండి. కోర్సులో జాయిన్ కండి. ఫీజు వివరాలు అంటే ఏంటి అనే డిస్క్రిప్షన్లో నంబర్ ఉంటుంది, ఆ నంబర్కి మీరు కాల్ చేయండి. విత్ ఇన్ 1 వీక్లో ఈ యొక్క ఇన్స్టిట్యూట్ అనేది ప్రారంభమవుతుంది కాబట్టి త్వరపడి రండి మిత్రులారా. ఇది మన కోసం వచ్చిన గొప్ప అవకాశం అని భావించండి. అన్నగారు నమస్కారం.
నమస్కారం. Thank you.